గోపేశ్వర్ మహాదేవ్ ఆలయం. ఈ ఆలయం ద్వాపరయుగంలో అంటే సుమారు ఐదు వేల మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఈ ఆలయం గురించి శ్రీమద్ భాగవత్ మహాపురాణంలో ఈ దేవాలయం గోపేశ్వర్ మహాదేవ్ మహిమ గురించి ప్రస్తావన ఉంది. ఈ పురాణ గ్రంథంలో బృందావనంలో స్థాపించబడిన ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు ఉన్న ద్వాపర యుగానికి చెందిందని స్పష్టంగా చెప్పబడింది. పరమశివుడు కైలాసంలో ధ్యానం చేస్తుండగా బృందావనంలోని శ్రీకృష్ణుడి వేణునాదం విని మంత్రముగ్ధులై కైలాసం వదిలి బృందావనంలోని శ్రీకృష్ణుడి రాసలీలలను తిలకించడానికై వచ్చాడు. అప్పుడే కృష్ణుడు ఒక్కడే అక్కడ ఉన్నారు. లక్షలాది మంది గోపికలు ఉన్నారు. తనకి కూడా ఈ రాసలీలలో పాల్గొనాలనే కోరిక శివయ్యకు కలిగింది. దీంతో శివుడు కూడా వెళ్ళాలని ప్రయత్నించాడు. అయితే గోపికలు అతన్ని తలుపు వద్ద ఆపారు. ఆ సమయంలో ఒక గోపిక సలహా మేరకు శివుడు స్త్రీ రూపాన్ని ధరించి, చీర ధరించి, పెద్ద ముక్కు పుడక, చెవులకు పోగులు ధరించి పదహారు అలంకారాలతో అందమైన యువతిగా మారి అందులో పాల్గొన్నాడు. ఈ విషయం తెలిసిన వెంటనే పార్వతీదేవి కూడా శివుడిని అనుసరించి బృందావనానికి చేరుకుంది. అక్కడ శివుడు గోపికగా మారి కృష్ణుడితో కలిసి నాట్యం చేస్తూ కనిపించాడు. అది చూసి పార్వతీదేవి కూడా పరవశించిపోయింది. తాను కూడా వెళ్ళి నాట్యం చేయాలని అనుకుంది. అయితే శివుడు బృందావనంలోనికి వెళ్ళి పురుషుడి నుండి స్త్రీగా మారారని, తాను కూడా అక్కడికి వెళ్తే స్త్రీ నుంచి మగవాడిగా మారితే ఏమి జరుగుతుందోనని భయపడింది. అలా ఆలోచిస్తూ పార్వతీదేవి తలుపు బయటే ఉండి శివునికి బయటకు రమ్మని సైగలు చేయడం ప్రారంభించింది. ఆ సమయంలో గోపిక స్థానంలో ఈశ్వరుడు వచ్చి నాట్యం చేయడం వల్ల శ్రీకృష్ణుడు శివుడికి గోపేశ్వర అని పేరు పెట్టారు. తల్లి పార్వతి గర్భగుడి వెలుపల భర్త కోసం వేచి ఉంది. నేటికి ఈ కారణం చేతనే ఇక్కడి దేవాలయంలో శివలింగానికి రాత్రివేళ స్త్రీ అలంకారం చేస్తారు. ముఖ్యంగా శరద్ పూర్ణిమ రాత్రి శివయ్యను అందమైన స్త్రీ రూపంలో అలంకరిస్తారు. ఈ సమయంలో శివయ్యను దర్శించుకొని అనుగ్రహం పొందడానికి భారీ సంఖ్యలో భక్తులు గోపేశ్వర మహాదేవ ఆలయానికి చేరుకుంటారు.